నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ పద్మావతి సిల్క్స్ అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి కొత్తపేటలో శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ వచ్చేసి 45 అండ్ 46 అండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే గద్వాల్ అండి, cotton gadwal sarees అయితే చూడబోతున్నాం. మనం లాస్ట్ వీడియో చేసాం, మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది అయితే మళ్ళీ రీస్టాక్ అడిగారండి. సో అందుకని చెప్పేసి కలెక్షన్ అయితే హ్యూజ్గా తెచ్చారు చూడండి. ఇందులో వచ్చేసి మనకి ఇవి వచ్చేసి మనకి గళ్ళల్లో వచ్చినాయి చూడండి. ఇవి వచ్చేసి బాక్సెస్లో వచ్చినాయి. అండ్ ఇది వచ్చేసి చూడండి, ఇది మనకి ఇలాగ బాక్సెస్లోనే డిఫరెంట్గా వచ్చింది. ఇది డిఫరెంట్గా వచ్చింది చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో. అండ్ ఎల్లోకి మనకి వైలెట్ కానీ, లైట్ క్రీమ్ కలర్కి గ్రీన్, అండ్ మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చినాయండి. ఇవన్నీ కూడా ఇవి చూడండి, ఇవి వచ్చేసి గంగా జమున బార్డర్స్ అండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి గంగా జమున బార్డర్స్లో వచ్చినాయి. అండ్ ఇవి వచ్చేసి చెక్స్లో పెద్ద బార్డర్లో వచ్చినాయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి టూ సైడ్స్ సేమ్ బార్డర్లో వచ్చినాయి చూడండి శారీస్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఈ శారీ చూస్తే మనము రెడ్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఎల్లోకి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. మనకి కింద సైడ్ ఏంటంటే బిగ్ బార్డర్ వచ్చింది, పైన స్మాల్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి శారీ అయితే ఇలా ఉంటుందండి. ఇవే కాకుండా ఇదిగోండి ఇవి ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ అండి. ఓకే, ఇవి వచ్చేసి సీకో పట్టు శారీస్ అండి. శారీ అయితే చాలా బాగుంది. మీరు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి శారీస్ ఇది చూడండి, సీకో పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి రెడ్డయ్య గారు శారీస్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా మనకి రెడ్డయ్య గారు శారీస్ ఓపెన్ చేసి క్లియర్గా మెన్షన్ చేస్తారు. అండ్ ఇవే కాకుండా ఇంకా ఉన్నాయండి శారీస్. ఇదిగోండి, ఇవి వచ్చేసి అన్నీ కూడా మనకి బిగ్ బార్డర్ శారీస్ అండి. మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేస్తే మళ్ళీ మనకి స్మాల్ బార్డర్లోనే ఈ చెక్స్లో వచ్చినాయి చూడండి. ఇక్కడ ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ వచ్చినాయి. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి సీకో శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇవన్నీ కూడా pure handloom saris. So video ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే శ్రీ పద్మావతి సిల్క్స్ అనేది ప్యూర్గా హ్యాండ్లూమ్ అండి. ప్యూర్గా హ్యాండ్లూమ్ శారీస్ ఎక్కువ ఉంటాయి వీళ్ళ షాప్లో. ఇటు చూస్తే మీరు ఎక్కువ హ్యాండ్లూమ్స్ ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా gadwal sarees అండి, రాజోలి గద్వాల్ శారీస్. ఇవన్నీ వచ్చేసి pure cotton sarees అండి. పెద్దవాళ్ళకు కూడా శారీస్ ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి కంచి కాటన్ శారీస్. అండ్ ఇది వచ్చేసి మనకి కాటన్లోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ అండి. చాలా జామ్దాని కాటన్. అండ్ ఎక్కువ మటుకు వీళ్ళ దగ్గర హ్యాండ్లూమ్స్ ఉంటాయండి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
లోనే మనం కాటన్ వెరైటీ చూపిస్తున్నానండి. ఇది కూడా హ్యాండ్లూమ్ శారీ. ఇది కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి. 100% కాటన్ వస్తుంది, వితౌట్ బ్లౌజ్ ఐటమ్ ఇది. సో రేట్ వచ్చేటప్పటికి మనకు 26 ఉందండి. మంచి ఆఫ్ వైట్కి ఆనంద కాంబినేషను. స్టాక్ రీస్టాక్ అయిందండి మనకి. ఈ శారీస్ వచ్చేటప్పటికి మనము ఇందులో 10% డిస్కౌంట్ ఇస్తున్నాము. 26లో 10% డిస్కౌంట్ అండి. ఇలా వస్తుంది.
చూడండి, మంచి రోజ్ పింక్కి రెడ్ కాంబినేషను, సీ గ్రీన్కి మెహందీ గ్రీన్ అండి. మంచి బ్లూకి blue combination, ash and light Hans colour, off white green అండి, off white red combination. So మనం ఫస్ట్ ఓపెన్ చేసిన శారీ ఉంది కదండి, ఆఫ్ వైట్కి ఆనంద బ్లూ, కనకాంబరంకి ఆనంద బ్లూ, బిస్కెట్కి ఆనంద బ్లూ కలర్ అండి. నేను చెప్పిన కలరే ఉంటుంది పళ్ళు బ్లౌజు, సారీ పళ్ళు కలరు మంచి లెమన్ ఎల్లో అండి. సో ఇది వచ్చేటప్పుడు royal blue, pink and green combination, off white red అండి. ఇలా వచ్చేటప్పుడు గ్రీన్ అండ్ స్నఫ్ కలర్ అండి. మంచి కనకాంబరం కలర్కి ఆనంద బ్లూ, కనకాంబరానికి వచ్చేటప్పటికి సీ బ్లూ ఇచ్చామండి. 26లో ఇవి పెట్టుబడులకు కానీ మనకు వచ్చే వెడ్డింగ్ సీజన్లో చాలా బాగుంటుందండి శారీస్ ఇవన్నీ కూడా. మంచి off white green, blue green అండి. డార్క్ మెరూన్కి chocolate colour, pink and green combination, yellow and chocolate colour. ఇలా వచ్చేటప్పటికి ఆఫ్ వైట్ గ్రీన్ అండి, ఆఫ్ వైట్ రెడ్ అగైను. ఇది వచ్చేటప్పటికి సార్ మనకు టెంపుల్ బార్డర్ రాదు, ఇలా వస్తుందండి శారీ. టెంపుల్ బార్డర్ రావు. శారీ 25 ఉంది, ఇందులో 10% డిస్కౌంట్ వస్తుందండి. సో ఆఫ్ వైట్ బ్లాక్ చూసుకున్నట్టయితే టెంపుల్ బార్డర్ రాదు, ఆ క్వాలిటీ అంతా ఒకటే. ఇలా వచ్చేటప్పటికి మనకు మంచి పింక్కు brown colour, sea blue dark snuff colour అండి. ఇది వచ్చేటప్పటికి మంచి సీ బ్లూ, డార్క్ సీ బ్లూకి గ్రీన్ అండి, బిస్కెట్కు గ్రీను, లెమన్ ఎల్లోకి వచ్చేటప్పటికి సీ బ్లూ అండి, పింక్కు బ్లూ కలర్ అండి. పింక్కి వచ్చేటప్పటికి మళ్ళీ సీ బ్లూ కాంబినేషన్, మంచి రెడ్ అండి, రెడ్కి నెమలి పింఛం కాంబినేషన్, ఆఫ్ వైట్కు సీ బ్లూ. ఇది వచ్చేటప్పటికి మనకు ఆరెంజ్కి సీ బ్లూ అండి, రెడ్ అండ్ ఆఫ్ వైట్, బిస్కెట్కు రాయల్ బ్లూ, ఆనందకు రాయల్ బ్లూ అండి, ఆఫ్ వైట్ రెడ్ కాంబినేషన్. ఇది బ్లాక్ అండి, నేను చెప్పినట్టే ఉంటుంది కలర్ కూడా. ఇది బ్లాక్ ఆఫ్ వైట్, సారీ ఆనంద బ్లూ. ఇది వచ్చేటప్పటికి మనకు మంచి బ్రౌన్ కలర్కి royal blue, black and off white అండి. ఆఫ్ వైట్కి ఇది స్నఫ్ అండి, ఆఫ్ వైట్ కలర్కి బిస్కెట్ కలర్ అండి శారీ. ఇది వచ్చేటప్పటికి మనకు సీ బ్లూ కాంబినేషన్, ఆనంద బ్లూకి బ్రౌన్ అండి, బ్లూకి బ్లూ అండి. గ్రీన్కి వచ్చేటప్పటికి మంచి రాయల్ బ్లూ. ఇది వచ్చేటప్పటికి మంచి మెహందీ గ్రీన్ అండి, మెహందీ గ్రీన్కి వచ్చి రెడ్ కాంబినేషను. ఈ శారీస్ అన్నీ కూడా ఏంటంటే మనకు 25 ఉంది, 10% డిస్కౌంట్ అంటే 2250కి వస్తుందండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మనకు ఆఫ్ వైట్కి గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకు యాష్కి స్నఫ్ కలర్ అండి, మంచి బ్రౌన్ అండి, ఇంగ్లీష్ కలర్. పింక్కు ఇది వచ్చేటప్పటికి బ్లాక్ అండి. ఇది చూడండి, మంచి ఎల్లోకి మనకు నెమలి పింఛం ఇచ్చాము. ఇది వచ్చేటప్పటికి మనకు బెల్లం కలర్ అండి. ఇది వచ్చేటప్పుడు బ్లాక్ కాంబినేషన్. సో ఇది గద్వాల్లో వచ్చేసేటప్పుడు చెక్స్ బార్డర్ కాంబినేషన్ అండి. ఈ వెరైటీ వచ్చేటప్పటికి మనకు ఇంకో శారీ చూపిస్తాను.
ఇది వచ్చేటప్పటికి టెంపుల్ బార్డర్ వస్తుందండి. బాటమ్ బార్డరు ఇలా వస్తుంది, టెంపుల్ బార్డరు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది వచ్చి అబోవ్ మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుందండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు ఇది వచ్చి 27 ఉందండి. 10% డిస్కౌంట్ ఇస్తాము. ఇలా వస్తుందండి. కుట్టు బార్డర్లు వస్తాయి బోత్ సైడ్. శారీ అంతా బూటీ వస్తుంది, మల్టీ డిజైన్ తోటి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. శారీ వచ్చేటప్పటికి 2700లో మనకు 10% డిస్కౌంట్ అండి. సో ఇందులో కాంబినేషన్ చూపిస్తాను. ఆనందాకి చాక్లెట్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి సీ బ్లూ అండి, సీ బ్లూకి బ్లూ అండి. ప్యారెట్ గ్రీన్కు రెడ్ అండి. ఇది వచ్చేటప్పటికి మంచి రోజ్ కలర్ అండి, ఆనంద బ్లూ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి మెరూన్కు ఆనంద అండి. సో ఇది వచ్చేటప్పటికి బ్లాక్ కాంబినేషన్ అండి, పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి ఇది. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది శారీ, చాలా బాగుంటుంది శారీ. బ్లాక్ ఎవరైనా లైక్ చేసే వాళ్ళకి. పెసరికి వైన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్ అండి. మంచి పసుపు కలర్కి రెడ్ అండి, పింక్ అండ్ పెసర కలర్ అండి. మనం వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్కి మెజెంటా పింక్, మంచి మెజెంటాకు గ్రీన్ అండి, బ్రౌన్ బ్లూ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి సీ బ్లూకి చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకు నెమలి పించానికి రెడ్ కాంబినేషన్, బ్లూకి బ్లూ అండి, yellow and blue, parrot green and blue, మంచి బ్రౌన్కి గ్రీన్ కాంబినేషన్ అండి, డార్క్ మామిడి గ్రీన్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకు రాయల్ బ్లూకి ప్యారెట్ గ్రీన్ అండి, బ్లూకి blue, off white and blue అండి. ఇది చాలా సూపర్ హిట్ కాంబినేషన్, 10 చీరలు అమ్మి ఉంటాం ఇప్పటికీ combination, red and off white అండి. ఇది వచ్చేటప్పటికి బిస్కెట్ కలర్కి వైన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి ఆరెంజ్ బ్లూ అండి, ఎల్లో అండ్ బ్లూ, మంచి బ్రౌన్ అండి, బ్రౌనిష్ కలరు. మనకు వచ్చేటప్పటికి ఆనంద బ్లూ కాంబినేషన్ ఇచ్చాము. ఆఫ్ వైట్ అండ్ మెజెంటా అండి. ఇది మనకు రిపీట్ వెడ్డింగ్ సీజన్ కాబట్టి రిపీట్ ఉన్నాయి ఇవి. 3-4 కావాలన్నా కూడా ఇలాగ 3-4 కూడా ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేటప్పటికి మెహందీ గ్రీన్కి blue, pink and blue, off white green, మంచి ఆరెంజ్కి డార్క్ మ్యాంగో గ్రీన్ అండి, off white and magenta pink, off white and ఆనంద. ఇది వచ్చేటప్పటికి మనకు మంచి రోజ్ పింక్కి ఆనంద అండి, అది మెహందీ గ్రీన్, బ్రౌన్కి మెహందీ గ్రీన్. ఇది వచ్చేటప్పటికి ఆరెంజ్ అండ్ బ్లూ, పెసర్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్ అండి. Again off white red. ఇది వచ్చేటప్పటికి లైట్ ఆరెంజ్కి, ఇది వచ్చేటప్పటికి మనకు సీ బ్లూ ఇచ్చామండి. బెల్లం కలర్కి ఆనంద బ్లూ, పింక్కి ఆనంద blue, off white and green, off white green అండి. యాష్కి మనకు మెహందీ గ్రీన్ ఇచ్చాము, బ్రౌన్కు చాక్లెట్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి పింక్ గ్రీన్ అండి. ఇది వచ్చేటప్పటికి ఆఫ్ వైట్కి ఇది వచ్చేటప్పటికి బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. సో ఇది అండి శారీ డిజైను. పెద్ద బార్డర్ వచ్చి ఇలా వస్తుంది శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు ఇది వచ్చేటప్పటికి మనకు 3150 ఉందండి. 10% డిస్కౌంట్ వస్తుంది. బోత్ సైడ్ మనకు ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. ఆఫ్ వైట్ సీ బ్లూ వస్తుంది కాంబినేషను. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఇది 2250 ఉందండి. మనం 10% డిస్కౌంట్ ఇస్తాం. ఇందులో కలర్ కాంబినేషన్ చూద్దాము. ఆఫ్ వైట్ రెడ్ అండి, బెల్లం కలర్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి మనకు రోజ్ పింక్కి సీ బ్లూ అండి, లావెండర్కి ఎల్లో, ఆఫ్ వైట్ గ్రీన్ అండి, రెడ్ అండ్ ఎల్లో కాంబినేషను, మంచి బ్రౌన్కి ప్యారెట్ గ్రీన్ అండి, మెహందీ గ్రీన్కు పింక్ అండి, మెజెంటాకి బ్లూ, గ్రీన్ అండి, green red combination, orange and sea blue, sea బ్లూకి చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. మంచి సీ బ్లూకి చాక్లెట్ కలరు, మెహందీ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషను, బిస్కెట్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి, off white light green colour అండి. మనకి ఇలాగ వచ్చేటప్పటికి pink and blue, off white and green, pink and magenta sorry mehndi green, మంచి ఇంగ్లీష్ కలర్ అండి, గచ్చకాయ కలర్కి సీ బ్లూ డార్క్ నెమలి పింఛ కలర్ ఇచ్చాము. ఇది వచ్చేటప్పటికి లైట్ ఎల్లోకి black colour combination, red and blue combination. ఇది వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్కు సారీ రెడ్కు గ్రీన్ అండి, off white black, ash and brown అండి. ఇది వచ్చేటప్పటికి మనకు మెజెంటాకు బ్లూ కలర్ కాంబినేషను. ఇది చూడండి, మంచి కనకాంబరానికి బ్లూ కలర్ కాంబినేషను, బ్లూకి ఎల్లో అండి, ఆఫ్ వైట్కి ఇది వచ్చేటప్పటికి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాము. బ్రిక్ రెడ్ అండి, బ్రిక్ రెడ్కి బ్లూ కలర్ కాంబినేషన్. సో ఇవన్నీ చూశారు కదండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు ఇది 2250 ఉంది, 10% డిస్కౌంట్ వస్తుందండి. తర్వాత మనము గంగా జమున బార్డర్స్ చూపిస్తాను. ఫ్రెష్ స్టాక్ ఉందండి, అన్ని ట్యాగులు ఎప్పుడే వేసాము. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ ఉంటాయి, కాంట్రాస్ట్ బార్డర్స్ వేరే వస్తాయి. బాటమ్ బార్డర్ ఏదైతే వస్తుందో అదే మనకు పళ్ళు ఇస్తామండి. సో శారీ చూసారు కదా, మంచి యాష్కి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాము. ఆఫ్ వైట్కి ఆనంద అండ్ సీ బ్లూ అండి. యాష్కి చూడండి పింక్ ఎల్లో, ఇది వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్కి మన ఆనంద బ్లూ అండ్ బ్రౌన్, మంచి సీ బ్లూ కండి, blue and orange combination, off white green and red combination ఇలా వస్తుందండి. బ్రౌన్కు గ్రీన్ అండ్ <coughs> చాక్లెట్ కలర్. ఇది వచ్చేటప్పటికి రోజ్ బ్రౌన్ అండి. రోజ్ బ్రౌన్కి మెజెంటా వస్తుంది, గ్రీన్ వస్తుంది. చాక్లెట్ కలర్ అండి, గ్రీన్ అండ్ గ్రీన్. ఇది కూడా డార్క్ బ్రౌన్ కలర్కి ఆనంద అండ్ సీ బ్లూ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి రెడ్ అండి, గ్రీను యాష్ కలర్ శారీ. ఇది వచ్చేటప్పటికి మంచి నెమలి పింఛం కలర్ అండి, పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ ఇచ్చాము. ఎల్లోకి అండి, బ్లూకి బ్లూ, బోత్ సైడ్ బ్లూ వచ్చిన చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ బ్రౌన్ అండి, బ్రౌన్కి వచ్చేటప్పటికి magenta and green. Chocolate colour అండి, చాక్లెట్ కలర్కు ఆనంద అండ్ ఇట్లా వచ్చిందండి. ఇది చూడండి, మంచి రోజ్ పింక్కి ఆనంద అండ్ గ్రీన్ అండి. డార్క్ మెజెంటాకు రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి ఐవరీ కలర్ అండి, లైట్ ఐస్ క్రీమ్ కలర్ వస్తుంది, blue and green combination. Pink అండి, రోజ్ పింక్కి ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాం. లావెండర్కి రెడ్ అండి. ఇది వచ్చేటప్పటికి లావెండర్కి again orange and green. Biscuit colour అండి, ఆనంద్ and sea blue combination. So Ganga Jamuna borders అంతా అయిపోయాయి. గంగా జమున బార్డర్ చూసుకున్నట్టయితే మనకు ఇలా వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఇది 26 అండి, 10% డిస్కౌంట్ వస్తుంది. సో చూశారు కదండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేటప్పటికి మనకు శారీ అంతా చెక్స్ అండి, కలర్ చెక్స్ వస్తుంది, థ్రెడ్ చెక్స్. ఇది వచ్చేటప్పటికి టెంపుల్ బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్. పైన వచ్చేటప్పటికి చిన్న కంచి బార్డర్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఇది మనకు 27 ఉందండి. 27లో 10% డిస్కౌంట్ వస్తుంది కస్టమర్కి. ఇలా వస్తుంది శారీ. మంచి ఎల్లోకి బ్లూ అండి, off white green combination, ash and red. ఇది వచ్చేటప్పటికి మనకు మెహందీ గ్రీన్కి బ్రౌన్ కలర్ అండి, బ్లూకి గ్రీన్ కాంబినేషన్. గ్రీన్కి వచ్చేటప్పటికి మెజెంటా అండి, సీ బ్లూకి మెజెంటా. ఇది వచ్చేటప్పటికి గచ్చకాయ కలర్ అండి, గచ్చకాయ కలర్కి బ్లూ ఇచ్చామండి. సో లైట్ రోజ్ పింక్ అండి, రోజ్ పింక్కి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాము, చాలా మంచిగా ఉంటాయి. Orange and blue combination. Chocolate బ్రౌన్కి వచ్చేటప్పటికి ఇది మనకు మెహందీ గ్రీన్ వచ్చింది. ఇది వచ్చేటప్పటికండి మనకు అది పక్కకు పెట్టము. ఆఫ్ వైట్కి వచ్చేటప్పటికి మెహందీ గ్రీన్ ఇచ్చామండి. ఇది వచ్చేటప్పటికి ఆఫ్ వైట్కి చాక్లెట్ కలరు, యాష్ కలర్ అండి, లైట్ యాష్ కలర్కి మనకు నెమలి పింఛం ఇచ్చాము. ఇది కూడా లైట్ యాష్ కలరేనండి, మెజెంటా ఇచ్చాము. డార్క్ యాష్ కలర్ అండి, ఒక్క యాష్ కలర్లోనే చూడండి ఎక్కడ ఇంత కలెక్షన్ ఉండదండి. ఒక యాష్ కలర్లో డార్క్ యాష్కు చాక్లెట్ కలర్, లైట్ యాష్కి వచ్చేటప్పటికి మనకు రాయల్ బ్లూ ఇచ్చాము. ఇలా వస్తుందండి. బ్లూ యాష్, యాష్ కలర్లోనే 5 షేడ్స్ ఇచ్చామండి. ఫ్రెష్ స్టాక్ ఉంటుంది మన దగ్గర, వీవర్ ప్రైస్కే ఇస్తాము. శారీ కాస్ట్ 27, 10% డిస్కౌంట్ ఉంటుందండి. రెడ్ అండి, మంచి ఆరెంజ్ రెడ్లో చాక్లెట్, అది చాక్లెట్ కలర్ ఇచ్చాము. పింక్కు మెహందీ గ్రీను. ఇది వచ్చేటప్పటికి ఆనంద బ్లూకి మనకు చాక్లెట్ కలరు. ఇది వచ్చేటప్పటికి కనకాంబరం కలర్కి మెజెంటా ఇచ్చాము. బెల్లం కలర్కి ఆనంద బ్లూ, రెడ్కు green, off white red combination, పింక్కు ఆనంద బ్లూ, మంచి మనకు మస్టర్డ్ కలర్ అండి, చాక్లెట్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. సీ బ్లూ, సీ బ్లూకి బ్రౌన్ కలర్ ఇచ్చాము. ఇది వచ్చేటప్పటికి మనకు బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అండి, సీ బ్లూ కాంబినేషన్ వచ్చింది, బ్లూకి బ్లూ. ఇది వచ్చేటప్పటికి ఇలా చూడండి, మనకు వచ్చేటప్పటికి ఇది మంచి హాన్స్ కలర్ ఉంది, హాన్స్ కలర్కి బ్రౌను, అగైన్ హాన్స్ కలర్కి మెజెంటా ఇచ్చామండి. ఇది వచ్చేటప్పటికి మెరూన్ రెడ్కి బ్లూ వస్తుంది. ఆఫ్ వైట్ రెడ్, పింక్కు లైట్ గ్రీన్, గ్రీన్కి వచ్చేటప్పటికి మనకు సీ బ్లూ ఇచ్చాము. Off white and green combination, మెజెంటాకు red combination, mustard ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్ అండి. బ్రౌన్ అండి, బ్రౌన్కు ఆఫ్ వైట్ చెక్స్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. Off white and green combination. ఇది వచ్చేటప్పటికి మంచి బ్రౌన్కు ఇది సీ బ్లూ ఇచ్చాము. ఆరెంజ్ అండ్ ఆనంద బ్లూ కాంబినేషను. ఇది వచ్చేటప్పటికి మెహందీ గ్రీన్కి బ్లూ కాంబినేషన్ అండి. సో చూశారు కదండి, మన దగ్గర గద్వాల వెరైటీ చాలా కలెక్షన్ ఉందండి. మా షాప్ వచ్చేటప్పటికి షాప్ నెంబర్ 45, 46 గ్రౌండ్ ఫ్లోర్లో ఉందండి. షాప్ వచ్చేటప్పటికి మనకు సండేస్ కూడా ఓపెన్ ఉంటుందండి. ఈ వెడ్డింగ్ సీజన్లో పెట్టుబడులకు రండి, రీసెలర్స్ కూడా మేము అవకాశం ఇస్తాము. మా దగ్గర ఈ గద్వాల వెరైటీయే కాకుండా హ్యాండ్లూమ్ స్పెషాలిటీ అండి మా దగ్గర. ఇది వచ్చేటప్పటికి మనకు ఖాదీ కాటన్ అండి. మార్కెట్ కన్నా కూడా మనం తక్కువకి ఇస్తాం. మన దగ్గర ఏది ఉన్నా కూడా ఒక 100 శారీస్ కావాలన్నా బల్క్ క్వాంటిటీలో దొరుకుతుంది. హ్యాండ్లూమ్ శారీ అండి ఇది, ఖాదీ శారీ వచ్చేటప్పటికి 7 యార్డ్ శారీ వస్తుంది. శారీ కాస్ట్ చూసుకున్నట్టయితే 2550 అండి ఇది. దీంట్లో 10% డిస్కౌంట్ ఇస్తాను. ఇదంతా కూడా మనకు కంప్లీట్గా ఎవ్రీ థ్రెడ్ టర్నింగ్ అండి, కటింగ్ కూడా కాదు, కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ. శారీ అంతా ఇలా వస్తుంది, కట్టుచెంగు వరకు చిన్న చిన్న బూటీలు వస్తాయి. ఇందులో కలర్స్ చూపిస్తాను చూడండి. యాష్ అండి, తర్వాత ఇలా వస్తుంది పింక్, లైట్ కలర్స్. ఇది వచ్చేటప్పటికి జామ్దాని అండి. మన దగ్గర జామ్దాని స్పెషాలిటీ అండి. ఒక 100 శారీస్ కావాలన్నా దొరుకుతుంది. ఇది వచ్చేటప్పుడు 21 ఉంది. క్వాలిటీ చాలా ప్రీమియం ఉంటుంది క్వాలిటీ. హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. ఇలా వస్తుంది శారీ.
పళ్ళు అండి ఇది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ జామ్దాని వర్క్ వస్తుంది. అబోవ్ మిడిల్ ఏజ్ వాళ్ళకి ఫ్యాన్సీలో కాటన్ చీర కావాలంటే ఇది చాలా బాగుంటుందండి. ఇవి కలర్స్. ఇది వచ్చేటప్పటికి శారీ క్వాలిటీ ప్రీమియం ఉంటుంది. 2100 అండి. ఇలా వస్తుంది. సో ఖాదీ కాటన్ అండి. ఖాదీ కాటన్లోనే మీనాకారి థ్రెడ్ వర్క్ తోటి వస్తుంది. ఇది కొంచెం ఆఫీస్ వేర్కి కానీ సమ్మర్ వస్తుంది కదండి, డిగ్నిఫైడ్గా కట్టుకోవడానికి చీర అంటే ఇలా వస్తుందండి శారీ. శారీ కట్టుకుంటే ఎక్కడ కొన్నారని ఒక 10 మంది అడగాలి, అలా ఉంటుంది శారీ. ఈ శారీ కాస్ట్ కూడా మనకు 1450 ఉందండి. 10% డిస్కౌంట్ వస్తుంది. ఇది బ్లౌజ్ ఉండదండి. శారీ అంతా కట్టు చెంగు వరకు ఇలా వస్తుంది శారీ, ఇలా వస్తుంది. ఆఫీస్ వేర్కి హ్యాండ్లూమ్ శారీ అండి, చాలా బాగుంటుంది ఈ శారీ. ఇందులో కలర్స్ చూపిస్తాను. రోస్ అంతా కూడా లైట్ కలర్సే వస్తాయండి. ఇలా 10 షేడ్స్ వస్తాయండి ఆల్మోస్ట్. ఇందులో 10 షేడ్స్ వస్తాయి. శారీ చాలా బాగుంటుంది. షాప్కు రావచ్చు, లేదా ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. జామ్దాన్లోనే మరొక డిజైన్ అండి ఇది. శారీ కాస్ట్ 1500 అండి. నేను ఇందాక చూపించింది 21 ప్రీమియం ఉంటుంది. ఇది వచ్చేటప్పుడు కొంచెం క్వాలిటీ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇలా వస్తుందండి శారీ. 1500, 10% డిస్కౌంట్ అండి. ఇందులో కూడా మనకు 4 to 5 shades వస్తాయి. ఇలా వస్తుందండి. ఇందులో అయితే 2 షేడ్సే ఉన్నాయి. మనకు కావాలంటే ఇలాగ ఉంటుందండి మన దగ్గర బల్క్గా. వీడియోలో ఏంటంటే మనం చూపించలేం కానీ ఇలా ఉంటుంది. జామ్దానిలో కూడా ఇలా వస్తుంది. ఒక్క ఐటెంలో కావాలంటే 50 to 100 saris కావాలన్నా మా దగ్గర వెరైటీ అండి. ఇది కొల్లం పట్టు. కొల్లం పట్టులో ఇది బాగా మంచి ఫ్యాన్సీ డిజైన్ అండి. గ్యాప్ బార్డర్ వస్తుంది, మధ్యలో బూటీ వస్తుంది, పైతానీ స్టైల్ బూటీ. శారీ అంతా కూడా చిన్న సిల్వర్ జరీ చెక్స్ వచ్చి బూటీ వస్తుందండి. ఈ శారీ కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ అండి. కలర్ చూసుకున్నట్టయితే మంచి మెజెంటా పింక్ అండి ఇది. పళ్ళు పాటు శారీ అంతా ఓవరాల్ ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి. ప్రజెంట్ రన్నింగ్ ఐటమ్ అండి, చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 4500 అండి. ప్రస్తుతానికి మనకైతే 3-4 కలర్సే ఉన్నాయి ఇందులో. మన దగ్గర స్టాక్ అవైలబుల్ ఉంటుందండి.
4 colour main colour matching ఇచ్చాము. పింక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదండి 4500. నెక్స్ట్ మనం చూడబోయే వెరైటీ అండి, గద్వాల్లోనే ఎక్స్క్లూజివ్ అండి. పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి ఈ శారీస్. శారీ కాస్ట్ 7050 అండి. ఇది కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ అండి. సీకో బై పట్టు వస్తుందండి. 7050 రూపీస్, 100% హ్యాండ్లూమ్ అండి. సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అండి ఇవన్నీ. కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ అండి. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు 7050 అండి. ఇందులో కలర్స్ డిజైన్స్ వస్తాయి. శారీ అంతా ఓపెన్ చేసినంత వరకు మనకు తెలియదండి. మంచి నెమలి పించాము, మంచి ఇంగ్లీష్ కలర్ అండి, brown colour, wine colour green combination. పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయండి పార్టీ వేర్ శారీస్ ఇవి. లైట్ వెయిట్ ఉంటుంది. కంప్లీట్ మనకు వార్పు చూసుకున్నట్టయితే 100% ప్యూర్ పట్టు వస్తుందండి. మంచి మెహందీ గ్రీన్. సో బూటీ స్టైల్ అయిపోయిందండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేటప్పటికి మనకు 7050లోనే లైన్స్ వస్తుందండి. శారీ అంతా స్ట్రైప్స్ వచ్చి బూటీ వస్తుంది. ఇది కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ అండి. టర్నింగ్ బూటా వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి మనకు మెజెంటా ఇచ్చాము. ఇలాగ వస్తుంది శారీస్ అన్నీ కూడా. మంచి బ్లూ, అన్ని కలర్స్ కూడా పెద్దవాళ్ళకి సూటబుల్గా ఉండే విధంగానే తయారు చేయించాము. స్ట్రైప్స్ వస్తుందండి. 7050 అండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. నెమలి పింఛము.
వచ్చేటప్పటికి పెద్దవాళ్ళకి ఎవరైనా గిఫ్ట్ పర్పస్, మన దగ్గర వాళ్ళకు చాలా పెద్ద మనుషులకి ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ అంటే ఈ శారీ కాస్ట్ 4500 అండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ. ఇది వచ్చేటప్పుడు కంప్లీట్ మన సీకో శారీ అండి. పట్టు బై సీకో వస్తుంది. హ్యాండ్లూమ్ శారీ అండి, కంప్లీట్ హ్యాండ్మేడ్ శారీ. వచ్చేటప్పుడు చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. 4500 అండి. పెద్ద మనుషులు చాలా బాగుంటాయండి వచ్చే వెడ్డింగ్ సీజన్లో. ఇలా అన్నీ కూడా మంచి నిండు కలర్లే ఉన్నాయండి. ఇలా చూడండి, యాష్కి నెమలి పింఛం కాంబినేషన్. నెక్స్ట్ వెరైటీ వచ్చేటప్పటికి కొద్దిగా ఎక్స్పెన్సివ్ అండి. ఈ శారీ వచ్చేటప్పటికి 8400 అండి. శారీ అంతా కంప్లీట్ సీకో బై పట్టు, కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి మనకు బ్యూటిఫుల్ నెమలి పింఛం కలర్ అండి. చెక్స్ అండ్ బూటీ, 8400 అండి. ఇలా కలర్స్ చూద్దాము. ఇవి 100% హ్యాండ్లూమ్ శారీస్ అండి. మరొక వెరైటీ, మరొక డిజైన్ అండి. ఇది మంచి మెహందీ గ్రీన్ అండి. మంచి రోజ్ మిల్క్ కలర్ అండి. పెద్దవాళ్ళకు చాలా నిండుగా ఉంటుందండి. పెద్ద మనుషులకి ఎవరికన్నా గిఫ్ట్ పర్పస్ తీసుకోవచ్చు. పార్టీ వేర్ శారీస్ అండి. మంచి చంద్రకాంత్ అండి. సెల్ఫ్ అయినా కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ అండి ఇది. Again rose colour. ఇది వచ్చేటప్పటికి స్నఫ్ పళ్ళు అండి. మంచి జామున్ వైలెట్ కలర్ అండి. ఇలా వస్తుంది మనకు. 4-5లో ఇందాక మిస్ అయ్యేటండి, రెండు చీరలు ఉన్నాయి చూపిస్తాను. 4500 మెహందీ గ్రీన్ శారీ. శారీ అంతా స్ట్రైప్స్ వస్తుంది, గ్యాప్ బార్డర్ అండి. డిజైన్స్ అన్నీ కూడా లేటెస్ట్, వీవర్ టు డైరెక్ట్ మనకి పర్చేజ్ కస్టమర్ టు ఇవ్వాలనేసి 4500కి ఇస్తున్నామండి. వీవర్ ప్రైస్కే ఇస్తున్నాను. ప్యారెట్ గ్రీన్ అండి, ఆనంద కాంబినేషను, రోజ్ కలర్ అండి. సో ఇది చూసారు కదండి. నెక్స్ట్ వెరైటీ